ఒక్క పద్యం భాగవతంలోంచి మీరు అవధరించండి నేను తరచూ ఈ పద్యం చెప్తుంటాను దొంగతనాన్ని ఎండగట్టడానికి ఇంకింతకు అన్నయం కావాలండి కృష్ణలీలల్లో ఎన్నో పద్యాలు చెప్పారు పోతన గారు పాలు లేవని బాలింతలు మొర్రలు పెట్ట పక్క పక్కన గియా విడిచి ఆలకు ఒక ఆవిడ వచ్చి చెప్పింది యశోదాదేవికి అమ్మా మా బిడ్డలకి పాలు లేవు అందుకని ఆవులు పెంచుకున్నాం రోజు ఆవుల పాలు మా పిల్లలకు పడుతుంటాం ఎక్కడి నుంచి వచ్చాడో కృష్ణుడు ఆ దూడలను వదిలిపెట్టేశాడు ఆ దూడలో ఆవుల పాలు తాగేసాయి ఈ పూట పాలు లేవు మా బిడ్డలకి పాలు లేవమ్మా సుశవా ఎలాంటి పని చేశాడో నీ కొడుకు మా బిడ్డలకు పాలు లేకుండా చేశాడమ్మా ఈశ్వరుడు ఈ లీల ఉత్తిని చేయలేదు పాలు తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాన్ని ఎక్కడ తింది పరీక్షిత్ అంటాడు భాగవతంలో వాచివి అయిన గడ్డి తిని వాహినిలందు జలంబు త్రాగగా అంటాడు మీ ఇంటికి వచ్చి ఏ ఇంటి ముందుకైనా వచ్చి అమ్మ నాకు ఒక గ్లాసుడు మంచి నీళ్ళు ఇవ్వండి అని ఎప్పుడైనా అడిగిందా అలా వెళ్ళిపోతున్నటువంటి మురుగుడు కాలవలో మూతి పెట్టి ఆ నీళ్లు తాగింది మీకు నాకు ఎప్పుడూ అవసరం లేనటువంటి గడ్డిని పుట్టల మీద బాగా పెరిగితే జాగ్రత్తగా నోరు చాపి ఆ గడ్డి తింది మోకాళ్ళు వంచి ఏటి ఒడ్డున పెరిగిన గడ్డి తింది పల్లేరుకాయలు ముళ్ళు ఉండి ఆవు శరీరం మొత్తం మీద మెత్తగా ఉండేది ఆ ముట్టి భాగమే ఆ ముట్టికి కరుచుకుపోతుంటే ఆ గడ్డి తింటున్నప్పుడు దాని ముక్కుల్లో పొడుచుకోవాలి ఆ గడ్డికి ఉన్న ఎండు గడ్డి ఆ తీగలో పొడుచుకుంటున్న గడ్డిని పీక్కు తింది మళ్ళీ వాడు కొడతాడేమో వెనకనున్న వాడు ఇక్కడి నుంచి వెళ్ళంటాడేమోనని గబగబా తింది ఎక్కడో కూర్చుని తిన్నదాన్ని వెనక్కి తెచ్చుకుంది తెచ్చుకుని మళ్ళీ బాగా నవిలి మింగింది నీకు పనికిరాని గడ్డి నీకు పనికిరాని నీళ్లు తాను తాగింది స్వచ్ఛమైన పాలని సాయంకాలానికి తయారు చేస్తుంది ఎవరి కోసం తయారు చేసి నీ అయితే అంబా అన్ని ఇంటి ముందుకు వచ్చి నిలబడాలి నువ్వు గిన్ని పెడితే చేపాలి నీ కోసం తయారు చేయలేదన్న దానికి గుర్తు నువ్వు గిన్ని పెడితే చేపదు దాని దూడని కట్టుకొయ్యవంక చూసి అమ్మా ఆ కొండల మీద పుట్టల మీద పర్వతాల మీద ఏటి ఒడ్డున ఉన్న గడ్డంతా తిని నీ కోసం పొదుగు నిండా పాలు చేసుకొచ్చాను వాళ్ళు ఇలా వదిలిపెట్టగానే నీకు కడుపు నిండా పాలిస్తా అని ఇన్ని వచ్చిన ఆవుకి తన దూడ దగ్గరికి వెళ్ళి నిలబడగలిగినటువంటి స్వేచ్ఛ లేదు కొడతాడేమో భయం నిన్ను వదులుతాడమ్మా అని వెళ్ళి కట్టుకొయ్యకి నిలబడి జాలిగా బిడ్డ వంక చూసుకుంటుంటుంది ఏ ఆవు దూడ మాత్రం ఆవుకి బిడ్డ కాదా వదిలినట్టు వదులుతాడు దూడ వెళ్ళి సంతోషంతో మా అమ్మ పాలని ఆ పొదుగులో తన ముట్టి పెట్టి రెండు మూడు మాట్లు గుద్ది ఆ శిరాన్ని నోట్లో పెట్టుకుని చప్పరించేసరికి పరమ ప్రేమతో ఆవిటి తిరిగి తన నాలుకతో నాకుతూ పాలని శిరాల్లోకి వదిలేస్తుంది తిన్న ఆహారాన్నైనా వెనక్కి తేగలదు కానీ చేపిన పాలు వెనక్కి తీయడం ఆవుకి చేత కాదు నువ్వేం చేస్తావు అది మూడు గుటకలు వేసేటప్పటికి దూడం లాగేసి కట్టేసి ఆవు దూడ నాకిందని నీళ్లు పెట్టి సిరాలు కడిగేసి పాలన్నీను నువ్వు పితికేసుకుంటావు పైగా ఒక దబాయింపు అన్ని పెతకలేదండి దూడ కొదిలేదు నీకు తెలిసా ఉన్నాయో లేవో నీకు తెలిసా దూడ కడుపు నిండిందో లేదో వదిలేశానని ఒక మాట నీ పిల్లలకి కావలసినన్ని పాలు నువ్వు తితికేసుకుని దూడను వదిలేసి వెళ్ళిపోతే ఆ బిడ్డ కడుపు నిండడానికి కావలసినన్ని పాలు ఆవు దగ్గర లేవనుకోండి ఎప్పుడో మీరు లెక్క పెట్టారు రెండు షేర్ల పాలని ఆ తర్వాత నుంచి దాని శరీరం అంతా ఉత్పత్తి చెయ్యట్లేదు షేరున్నర ఇస్తుంది మీరే పిలిచి చేసుకుంటున్నారా షేరున్నరా అర్ధశేరు దూడ దాగుతోంది అంటున్నారు దానికి ఏం లేవు దాని డొక్కలు ఎండిపోయి ఆ దూడ చచ్చిపోతే మీరు ఊరుకున్నారా చచ్చిపోయిన దూడని చూసుకుని ఏడ్చిన ఆవుని మభ్య పెట్టి దాని చర్మం ఒలిచి మాంసం కుక్కలకి కాపులకి వేసి దాని చర్మంలో గడ్డి పెట్టి కుట్టి ఆ పైన పెట్టి అటక మీద వెర్రిదాన్ని చేసి పాలు వదలడానికి మాత్రం ఆ బొమ్మ దూడని తీసుకొచ్చి పొదుగులో ఇలా ఇలా గుద్దిస్తే తన దూడ కాదు అని గుర్తుపట్టలేని గేది తన దోడే అనుకున్న ఆనందంలో పాలు వదిలేస్తే ఆ దూడ బొమ్మని వసారా మీద కిసిరేసి పాలు పితుక్కుని నీ బిడ్డలకి నువ్వు బతుకుతున్నావు నువ్వు ఆ దొంగ ఆవులకి దూడల్ని వదిలిన కృష్ణుడా దొంగ నీ బిడ్డలతో సమానం దాని బిడ్డలు కారా ఇందుకు లేవని బాలింతలు మొరలు పెట్ట గియా పకపక బాలు ఆళ్లకు గ్రేపులను బిడిచే అంబోజాక్షి ఈశ్వరా నువ్వు మా దొంగతనాన్ని బయట పెట్టావా తెలియని వాళ్ళు నువ్వు చూరుడు అంటున్నారు